మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi hello welcome to V T V. So ఈరోజు ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే ఓజీ అయితే రిలీజ్ అయిపోయింది. సో మన తెలుగు స్టేట్సే కాకుండా వరల్డ్ వైడ్, అలాగే మీరు చూసుకున్నట్లయితే అదర్ కంట్రీస్లో కూడా మంచి హైప్ అనేది వచ్చింది సినిమాకి. అంటే ఈ సినిమా స్టార్టింగ్ నుంచి అండ్ ఈ సినిమా షూటింగ్ వచ్చేసరికి త్రీ ఇయర్స్ ముందు స్టార్ట్ చేశారు. సో పవన్ కళ్యాణ్ పొలిటికల్ బిజీ వల్ల సో త్రీ ఇయర్స్ గ్యాప్ అనేది వచ్చింది. సో హరిహర వీరమల్లు రిలీజ్ ముందు నుంచి కూడా ఓజీకి ఎక్కువ హైప్ అనేది ఉంది. సో ఎందుకంటే ఈ సినిమాలో రిలీజ్ అయిన గ్లిమ్స్ కానివ్వండి, పోస్టర్స్ కానివ్వండి, అలాంటి మంచి హైప్ అనేవి క్రి తీసుకొచ్చాయన్నమాట. సో ఆఫ్టర్ హరిహర వీరమల్లు కొంచెం డిజాస్టర్ అయిన తర్వాత ఓజీ మీద ఫ్యాన్స్ అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఈ మూవీ గురించి రియల్ రివ్యూ ఏంటో చూద్దాం. సో ఫస్ట్ ఈ మూవీ గురించి మాట్లాడుకుంటున్నట్లయితే, సో ఈ మూవీ డైరెక్టర్ సుజిత్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాన్ అనమాట. సో అంటే ఆయన ఒక ఆడియన్ ఫ్యాన్గా ఊహించి ఈ సినిమా అనేది తీశారనమాట. అంటే ఒక ఫ్యాన్ ఆయన అభిమాన హీరోని ఎలా చూడాలనుకుంటారు, సో ఆ విధంగా తీశారనమాట. అంటే థియేటర్స్లో చూడొచ్చు, ఫ్యాన్స్ అయితే సంబరం చేసుకుంటున్నారనమాట. సో అంటే తన అభిమాన హీరోని ఆన్ స్క్రీన్ ఎలా చూడాలనుకుంటారో అలా చూపించారు డైరెక్టర్ వచ్చేసరికి. సో అందులో అయితే ఏమీ మైనస్ లేదు. సో పవన్ కళ్యాణ్కి మంచి హైప్ అండ్ ఎలాంటి అంటే వింటేజ్ లుక్లో కంప్లీట్ స్టైలిష్ గ్యాంగ్స్టర్ లాగా చూపించారనమాట. సో అంటే ఇంతకు ముందు చూసుకున్నట్లయితే జానీ ఇట్లాంటి సినిమాల్లో ఎలాగ ఉండేది, సో అలా చూపించారు, అంత స్టైలిష్గా అండ్ మంచి ఎలివేషన్స్తో చూపించారనమాట. సో హీరో పరంగా అండ్ హీరోని ఎలా ఎలివేట్ చేయాలి, సో దాని గురించి అయితే సో సుజిత్ అయితే సక్సెస్ఫుల్గా దాన్ని ఆన్ స్క్రీన్ మీద చూపించాడు. సో ఇంకా స్టోరీ గురించి వద్దాం. అండ్ స్టోరీ గురించి చూసుకున్నట్లయితే ఒక గ్యాంగ్స్టర్ స్టోరీ అనమాట. రెగ్యులర్గానే అనిపించింది చూసే ఆడియన్స్కి, అంటే ఫ్యాన్స్కి అయితే మంచి హైప్ అనేది ఇచ్చింది. కానీ సో జనరల్ ఆడియన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏంటంటే రెగ్యులర్ అంటే ఒక మనం ఎప్పుడు చూసే గ్యాంగ్స్టర్స్ మూవీస్ లాగే, సో తనకు ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. సో అంటే ఈ మూవీలో అంటే ఇంట్రెస్టింగ్గా అంటే గెస్ చేయలేనివి ఏమీ రాలేదనమాట. అంటే మూవీ స్టార్టింగ్ నుంచి కూడా గెస్ చేసేసేయచ్చు, సో నెక్స్ట్ ఇది వస్తుంది, నెక్స్ట్ ఇది వస్తుంది అన్నట్టు అలాగే ఉంది. అంటే రెగ్యులర్ మూవీ లాగే ఉంది, అంటే కొత్త కాన్సెప్ట్ లాగా అనేది ఏమీ లేదు. మెయిన్ డైరెక్టర్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. అండ్ దీంతో పాటు ప్రియాంకని కూడా చూసాం. ఇంతకు ముందు చాలా మూవీస్లో అయితే చేశారు. కాకపోతే ఈ మూవీలో వీళ్ళిద్దరి కెమిస్ట్రీ మాత్రం కంప్లీట్ డిఫరెంట్ అనమాట. అండ్ ప్రియాంక యాక్టింగ్ పరంగా కూడా కంప్లీట్ డిఫరెంట్ ఉంది ఈ మూవీలో. సో ఈ మూవీ నుంచి ఇంకా మంచి ఆఫర్స్ అయితే వస్తాయి ప్రియాంకకి, అంత ఇదిగా యాక్ట్ చేసిందనమాట పవన్ కళ్యాణ్తో కలిసి. అండ్ ఈ మూవీలో విలన్ కానివ్వండి, విలన్ కూడా కొన్ని ఎలివేషన్స్ అనేది ఇచ్చారు. సో అంటే ఈ మూవీలో ముఖ్యంగా చూసిన ఆడియన్స్ ఏం చెప్తున్నారంటే కొంచెం వైలెన్స్ అనేది, అంటే ఎక్కువ ఎలివేషన్ సీన్స్ అయిపోయాయి, స్టోరీ మాత్రం అసలు ఏమీ లేదు అని చెప్పేసి ఆడియన్స్ అయితే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని కూడా చాలామంది షేర్ చేసుకున్నారు. అండ్ కాకపోతే ఈ మూవీ ఎవరికైతే నచ్చుతుంది అని అంటే ఫ్యాన్స్. ఫ్యాన్స్ ఏంటంటే సో తన అభిమాన హీరోని పవన్ కళ్యాణ్ ఎలా చూడాలనుకుంటారో అలాంటి ఎలివేషన్స్తో, అలాంటి బీజిఎంతో ఈ మూవీ అనేది రెడీ చేశారనమాట. సో అలాగే తమన్ కూడా సో ఈసారి పవన్ కళ్యాణ్ ఈ ఓజీ మూవీకి నెక్స్ట్ లెవెల్ ఉంది మ్యూజిక్ కనుక చూసుకున్నట్లయితే. అంటే మీరు చూసుకున్నట్లయితే అనిరుద్ధుని కూడా క్రాస్ చేశారని చెప్పేసి చాలా మంది ఫ్యాన్స్ అయితే చెప్తున్నారు. సో పవన్ మ్యూజిక్ బీజిఎం పరంగా పవన్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు ఈ మూవీకి. అండ్ డైరెక్టర్ కూడా అండ్ సుజిత్ కూడా మీరు చూసుకున్నట్లయితే సో తన హీరోని ఎలా చూపించాలనుకుంటాడో అలా చూపించాడు అనమాట. అండ్ ఇందులో మైనస్ పాయింట్స్ ఏంటి అని అంటే పవన్కి పవన్ కళ్యాణ్కి ఎలివేషన్స్ ఎక్కువైపోయాయి, స్టోరీ మాత్రం నార్మల్గా ఉంది. అంటే ఒక జనరల్ మూవీ చూస్తే ఎట్లా ఉంటుందో అలాగే. సో అంటే ఇంటర్వెల్ ముందు వచ్చే సీన్ మాత్రం మంచి హైప్ని అయితే తీసుకొచ్చింది. అండ్ మరి ఈ మూవీకి ఓజీ టూ కూడా ఉంది కాబట్టి సో నెక్స్ట్ ఓజీ టూలో ఇంకా ఏమైనా మంచి స్టోరీ కానీ ఏమైనా వస్తుందా ఏంటి దీని గురించి అయితే ఆలోచించాలి. అండ్ అందుకోసమే ఓజీ అనేది కొంచెం అంటే ఓజీ పార్ట్ వన్ అనేది కొంచెం ఇలా డల్ చేశారా అన్నట్లు ఉందన్నమాట. సో ఓజీ టూ గురించి తర్వాత మాట్లాడదాం. సో ఓజీ గురించి అయితే సో ఇది మెయిన్ ఫ్యాన్స్కి అయితే పవర్ ప్యాక్ మూవీ అని చెప్పొచ్చు. సో ఎందుకు అని అంటే ఆల్రెడీ వాళ్ళు సంబరాలు అయితే చేసుకుంటున్నారు. సో పవన్ కళ్యాణ్ ఎలివేషన్స్ కానివ్వండి, స్టైల్ కానివ్వండి, లుక్ కానివ్వండి, అండ్ యాక్టింగ్ పరంగా కూడా సో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు యాక్ట్ చేయలేని విధంగా, అంటే ఇంతకు ముందు సినిమాల్లో కూడా చాలా బాగా యాక్ట్ చేశారు, ఆయన గురించి తెలుసు. సో దానికంటే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ అంటే కొత్తగా కంప్లీట్ డిఫరెంట్గా చాలా బాగా యాక్ట్ చేశారని చెప్పేసి చెప్తున్నారు. మెయిన్ ఈ సినిమాలో ఎక్కువైపోయింది ఎలివేషన్స్, అంటే ఫైట్ సీన్స్ ఇవన్నీ కూడా ఎక్కువైపోయాయి అనమాట. సో బీజిఎం కూడా కంప్లీట్ మూవీలో ఆల్మోస్ట్ బీజిఎం కూడా హాఫ్ ఆఫ్ the part అనేది కవర్ చేసేసింది. సో అండ్ ఈ మూవీ ఏంటంటే ఎవరైనా సరే చూడొచ్చు, అంటే ఫ్యామిలీ కానివ్వండి, ఫ్యాన్స్ కానివ్వండి, ఎవరికైనా సరే బాగానే ఉంటుంది, నచ్చుతుంది. సో వన్ టైం వాచ్ అనమాట. సో అంటే మళ్ళీ మళ్ళీ చూసేంత విధంగా ఏమీ లేదు. కాకపోతే ఫ్యాన్స్ మాత్రం చూస్తారు, ఎందుకంటే ఆ ఎలివేషన్స్, సో పవన్ కళ్యాణ్ ఉన్న లుక్ కానివ్వండి, స్టైల్ కానివ్వండి, యాక్టింగ్ గురించి చూస్తారనమాట. అండ్ విలన్ విలన్ పరంగా కూడా మంచి యాక్టింగ్ అనేది చేశారు. అంటే ఆయనకి ఇచ్చిన సీన్స్ అయితే ఆయన పండించాడు. So heroine and Pawan Kalyan combination, Priyanka combination కూడా చాలా బాగుంది. సో టోటల్గా ఏంటంటే మిక్స్డ్ టాక్ వస్తుంది అనమాట. ఫ్యాన్స్ అయితే మంచి సంబరాలు చేసుకుంటున్నారు, ఫ్యాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయిపోయారు. నార్మల్ పీపుల్ మాత్రం కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నారు. సో అంటే మిక్స్డ్ టాక్ అనేది వినిపిస్తుంది. కాకపోతే ఈ మూవీ ఫస్ట్ నుంచి హైప్ ఉంది కాబట్టి, అంటే ఫారెన్ కంట్రీస్లో కూడా ప్రీ బుకింగ్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా టికెట్స్ అనేవి ముందే బుక్ చేసుకున్నారు. అండ్ ఏపీ అండ్ తెలంగాణలో కూడా టికెట్స్ రేట్స్ అన్ని పెంచారు కాబట్టి సో ఆల్రెడీ కూడా హండ్రెడ్ క్రోర్స్ క్రాస్ చేసేసిందని చెప్తున్నారు. సో చూడాలి ముందు ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ తీసుకొస్తుందో. సో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ దాటుతుందని చెప్పేసి అంచనాలు అయితే ఉన్నాయి. So after A P deputy C M తర్వాత పవన్ కళ్యాణ్కి ఇది ఒక పవర్ ప్యాక్డ్ సినిమా అని చెప్పొచ్చు అనమాట. సో ఇది రివ్యూ. సో మీకు ఎలా అనిపించింది, మీరు కూడా సినిమా చూసారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.